సినీ పరిశ్రమలో కథలను తయారు చేసే రచయితలు, దర్శకులు తమ దృష్టిలో ఒక హీరోని ఊహించుకుంటారు. ఆ హీరో బాడీ లాంగ్వేజ్ కు అనుగుణంగా కథ తీర్చిదిద్దుతారు. తరువాత సదరు హీరోని కలిసి కథ వినిపిస్తారు. అప్పటికే సినిమాలు చేస్తూ బిజీగా ఉండడం వల్ల కాల్ షీట్లు ఖాళీ లేకపోవడం, కథ నచ్చకపోవడం, మరికొన్ని ఇతర కారణాల వల్ల ఆ సినిమాను ఆ హీరో చేయడు. తరువాత వేరే హీరో చేస్తాడు. ఆ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది. ఇదంతా సినీ పరిశ్రమలో సహజంగా జరుగుతూనే ఉంది. అలాగే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో కూడా ఇలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఓ ఇంటర్వ్యూలో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ తన దగ్గరికి వచ్చినవి తాను తిరస్కరిస్తే బ్లాక్ బాస్టర్ అయిన సినిమాల గురించి కూడా చెప్పారు. అందులో ప్రధానంగా రెండు సినిమాలు ప్రస్తావించారు. ఒకటి బొమ్మరిల్లు కాగా రెండోది భద్ర. బొమ్మరిల్లు సినిమా చేస్తే తన దగ్గర నుంచి మాస్ ఆడియన్స్ ఫైట్లు, పాటలు లాంటివి ఆశిస్తారని, భారీ యాక్షన్ సన్నివేశాలు ఉండాలని, అవేవి ఉండవు కాబట్టి ఆ సినిమా తను చేసి ఉంటే ఖచ్చితంగా ఫ్లాప్ అయ్యేదని దర్శకుడు భాస్కర్ కథ చెప్పిన తర్వాత అందుకే తిరస్కరించినట్లు తారక్ వెల్లడించారు. దిల్ రాజు నిర్మాణంలో రూపుదిద్దుకున్న ఈ సినిమాలో సిద్ధార్థ, జెనీలియా జంటగా నటించారు. సినిమా అతిపెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఈ సినిమా తర్వాత బోయపాటి శ్రీను మొదటి సినిమా భద్ర కథ ముందు తనకే చెప్పాడని ఎన్టీఆర్ చెప్పారు. అనుకోని కారణాల వల్ల ఈ సినిమాను వదులుకోవాల్సి వచ్చిందన్నారు. రవితేజ, మీరా జాస్మిన్ జంటగా వచ్చిన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. దీన్ని కూడా దిల్ రాజు నిర్మించారు. ఆ తర్వాత ఈ సినిమాను వదులుకున్నందుకు ఎంతో బాధపడ్డానని, ఇప్పటికీ భద్రా సినిమా చేయనందుకు బాధపడుతున్నానని ఎన్టీఆర్ చెప్పారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తారక్ తరువాత దమ్ము అనే సినిమా చేశారు. కానీ అది యావరేజ్ గా నిలిచింది. ఆ తర్వాత బోయపాటితో సినిమా చేయలేదు. ప్రస్తుతం వార్ టూ, డ్రాగన్ సినిమాలు చేస్తున్నారు. దీని తరువాత నెల్సన్ దిలీప్ కుమార్ తో సినిమా చేసే అవకాశం ఉంది. సినీ పరిశ్రమలో కథలను తయారు చేసే రచయితలు, దర్శకులు తమ దృష్టిలో ఒక హీరోని ఊహించుకుంటారు. ఆ హీరో బాడీ లాంగ్వేజ్ కు అనుగుణంగా కథ తీర్చిదిద్దుతారు. తరువాత సదరు హీరోని కలిసి కథ వినిపిస్తారు. అప్పటికే సినిమాలు చేస్తూ బిజీగా ఉండడం వల్ల కాల్ షీట్లు ఖాళీ లేకపోవడం, కథ నచ్చకపోవడం, మరికొన్ని ఇతర కారణాల వల్ల ఆ సినిమాను ఆ హీరో చేయడు. తరువాత వేరే హీరో చేస్తాడు. ఆ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది. ఇదంతా సినీ పరిశ్రమలో సహజంగా జరుగుతూనే ఉంది. అలాగే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో కూడా ఇలాంటి సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఓ ఇంటర్వ్యూలో జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడుతూ తన దగ్గరికి వచ్చినవి తాను తిరస్కరిస్తే బ్లాక్ బాస్టర్ అయిన సినిమాల గురించి కూడా చెప్పారు. అందులో ప్రధానంగా రెండు సినిమాలు ప్రస్తావించారు. ఒకటి బొమ్మరిల్లు కాగా రెండోది భద్ర. బొమ్మరిల్లు సినిమా చేస్తే తన దగ్గర నుంచి మాస్ ఆడియన్స్ ఫైట్లు, పాటలు లాంటివి ఆశిస్తారని, భారీ యాక్షన్ సన్నివేశాలు ఉండాలని, అవేవి ఉండవు కాబట్టి ఆ సినిమా తను చేసి ఉంటే ఖచ్చితంగా ఫ్లాప్ అయ్యేదని దర్శకుడు భాస్కర్ కథ చెప్పిన తర్వాత అందుకే తిరస్కరించినట్లు తారక్ వెల్లడించారు. దిల్ రాజు నిర్మాణంలో రూపుదిద్దుకున్న ఈ సినిమాలో సిద్ధార్థ, జెనీలియా జంటగా నటించారు. సినిమా అతిపెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఈ సినిమా తర్వాత బోయపాటి శ్రీను మొదటి సినిమా భద్ర కథ ముందు తనకే చెప్పాడని ఎన్టీఆర్ చెప్పారు. అనుకోని కారణాల వల్ల ఈ సినిమాను వదులుకోవాల్సి వచ్చిందన్నారు. రవితేజ, మీరా జాస్మిన్ జంటగా వచ్చిన ఈ సినిమా సంచలన విజయం సాధించింది. దీన్ని కూడా దిల్ రాజు నిర్మించారు. ఆ తర్వాత ఈ సినిమాను వదులుకున్నందుకు ఎంతో బాధపడ్డానని, ఇప్పటికీ భద్రా సినిమా చేయనందుకు బాధపడుతున్నానని ఎన్టీఆర్ చెప్పారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తారక్ తరువాత దమ్ము అనే సినిమా చేశారు. కానీ అది యావరేజ్ గా నిలిచింది.
ఆ తర్వాత బోయపాటితో సినిమా చేయలేదు. ప్రస్తుతం వార్ టూ, డ్రాగన్ సినిమాలు చేస్తున్నారు. దీని తరువాత నెల్సన్ దిలీప్ కుమార్ తో సినిమా చేసే అవకాశం ఉంది.